స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం నైనా. ఇంతవరకు నీ ఉచితమైన కృపలో దాచి, ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్కాలమును పొడిగించి, ఈ రాత్రి కూడా నీ పరిశుద్ధమైన నామమును స్తుతించటానికి మీరు మాకు ఇచ్చిన మంచి సమయం కొరకే స్తోత్రమునైనా. కరెంటును, సిస్టమును, వాతావరణాన్ని మీరు స్వాధీనపరచుకున్నందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, వాయిద్యముల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకునండి. కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఇంకా రావాల్సిన బిడ్డలను త్వరగా తీసుకుని రండి. మీ దాసుల నోట మీ వాక్కులను ఉంచండి. కూడి వస్తున్న ఒక్కొక్కరితో వాక్యములో నుండి మీరు మాట్లాడండి తండ్రి. మీరు మాట్లాడుచుండగా వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి మహిమను పొందమని ప్రార్థిస్తూ, ఈ కూడిక ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా మా మధ్యలోనికి దిగివచ్చి క్రమంగా మర్యాదగా జరిగిస్తూ ఉన్నందుకే నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటూ, సమస్త మహిమ, ఘనత, ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఇంతవరకు పాటల ద్వారా దేవుడు మహిమను పొందారు. దేవుని వాక్యములో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఎవరికి తోడై ఉంటాడు, ఆయన తోడుగా ఉంటే ఎలాంటి అద్భుత కార్యాలు జరుగుతాయి అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. శ్రద్ధగా వింటే కొద్ది నిమిషాల్లోనే ముగిస్తాం. ఎందుకంటే పాస్టర్ గారు రాలేదు కాబట్టి అనుకోని రీతిలో అకస్మాత్తుగా నిలబడాల్సి వచ్చింది. కానీ దేవుడే మాట్లాడాలి. వినగల చెవి, గ్రహించగలిగిన హృదయం మనందరికీ కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరికి తోడై ఉంటాడు అంటే షడ్రక్, మెషక్, అబేద్నెగో వేరే దేశంలో ఉన్నప్పుడు కూడా దేవుడు వారికి తోడుగా ఉన్నారు. ఎందుకు తోడుగా ఉన్నారు అంటే వారు ఎక్కడ ఉన్నా, ఎలాంటి ప్రజల మధ్యలో ఉన్నప్పుడు కూడా ప్రార్థించటం మానుకోలేదు. దేవుని యందు విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళకి ఎలాంటి సమస్య వచ్చినప్పుడు కూడా ఆ సమస్యలో కూడా దేవుణ్ణి పూర్తిగా ఆనుకున్నారు కాబట్టి దేవుడు వారికి తోడుగా ఉన్నారు. వారున్న దేశంలో అన్య దేశం, అది అన్య దేశం అయినప్పటికి కూడా అక్కడ సువార్త ప్రకటించేవారు ఎవ్వరు లేరు. విశ్వాసంలో బలపరిచేవారు కూడా లేరు. వారిని ప్రోత్సాహపరిచి విశ్వాస మార్గంలో స్థిరంగా నిలబెట్టే దానికి కూడా మనుషులు లేరు. సువార్త చెప్పేవారు అంతకంటే లేరు. హల్లెలూయా, హల్లెలూయా.
అలాంటి ప్రజల మధ్యలో వారు నివసిస్తున్నప్పుడు కూడా ఆ దేశంలో ఉంటున్న రాజు ఒక విగ్రహాన్ని చేసి దానికి నమస్కరించమన్నప్పుడు వారు ఎంత మాత్రం కూడా ఒప్పుకోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు వీరు వెళ్ళుచున్న ప్రదేశాల్లో కూడా అక్కడ దేవుని నమ్మని వారు, క్రైస్తవులు అంటే అసలు ఇల్లు కూడా అద్దెకి ఇవ్వని వారు కూడా ఉన్నారు. అలాంటి ప్రజల మధ్యలోనికి వీరు దూర ప్రాంతం పనులకని వెళ్తున్నారు. ఇప్పుడు వీరు కూడా చేయవలసింది ఏంటంటే, షద్రకు మేషాకు అబేద్నెగో ఏ విధంగా దేవుని యందు నమ్మిక ఉంచి అగ్ని జ్వాలకైనా భయపడకుండా ఈ అగ్ని జ్వాలల్లో నుండి మమ్మల్ని తప్పించి రక్షించటానికి మా దేవుడు సమర్థుడు, నువ్వు పెట్టిన విగ్రహానికి మాత్రం మేము ఎంత మాత్రం నమస్కారం చెయ్యము అని ఏ విధంగా విశ్వాసముతో దేవుని పూర్తిగా ఆనుకొని ఖండితంగా చెప్పగలిగారో, అలాంటి విశ్వాసం వేరే దేశాలకు పనులకు వెళ్తున్న వీరికి కూడా ఉంటే దేవుడు వారికి కూడా తోడయ్యుండి అనేకమైన అద్భుతాలు వారి జీవితంలో కూడా దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. వీరి జీవితంలో దేవుడు ఏ విధంగా తోడుగా ఉండి వారిని అగ్ని మధ్యలోనికి పడవేసినప్పుడు కూడా ఆ అగ్ని జ్వాలలకు వీరు భయపడకుండా అందులో కూడా వారు స్తుతించగలిగారు. వెంటనే దేవుని దూత వారి మధ్యలోనికి దిగి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. వీరి జీవితంలో కూడా వారు ఎక్కడ ఉంటున్నా, ఎలాంటి ప్రజల మధ్యలో ఉంటున్నప్పుడు కూడా ప్రార్థనా జీవితం కలిగి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు వారికి కూడా తోడై ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలుకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. అక్కడ ఉంటున్న పరిస్థితులను బట్టి ఒక నెల దినాలు ఏ దేవుడికి కూడా ప్రార్థన చేయకూడదు, ఏ దేవునికి నమస్కరించకూడదు, రాజు దగ్గరే వారు ఉండాలి, రాజును మాత్రమే వారు అనుసరించాలి అని వారు చెప్పినప్పుడు కూడా అలాంటి కండిషన్లకు కూడా వారు భయపడలేదు. దానియేలు భయపడకుండా దేవుని పక్షంగా నిలబడ్డాడు. ఎవరు ఏ విధంగా రాజు చేసిన ఆ శాసనానికి లోబడి ఉన్నప్పుడు కూడా నేను మాత్రం నా దేవుని ప్రార్థించటం మాత్రం మానుకోను. హల్లెలూయా, హల్లెలూయా అని రోజుకు ముమ్మారు యెరూషలేము తట్టుకి తన కిటికీలు తెరచి ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు శత్రువులుగా ఉంటూ ఎక్కడ దొరుకుతాడా అని కాచుకొని ఉన్న వారు వెంటనే కబురు తీసుకెళ్ళి దానియేలుకి రాజుకు అందించారు. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే ఆయన తీసుకెళ్ళి ఎక్కడేశారు? సింహాల బోనులో వేశారు. సింహాలు ఏమన్నా చేసినాయా? ఏం చేయలేదు. ఎందుకంటే ఆయన ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే సింహాల నోళ్లను మూయగలిగిన గొప్ప దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో కూడా మన ఆత్మీయ యాత్రలో ముందు కొనసాగుతూ ఉన్నప్పుడు సింహాలాంటి మనుషులు నోరు తెరుచుకొని చూస్తూ ఉంటారు, ఎక్కడ వీరి దగ్గర తప్పు దొరుకుతుందా, ఎక్కడ వీరిని పట్టుకోవాలా, ఎక్కడ వీరిని బయటికి లాగాలా అని దేవుని అనుసరిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారి వైపు ఎక్కడ దొరుకుతారా అని కాసుకొని చూస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే పూర్తిగా దేవుని మీద ఆనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. సింహాల బోన్లో వేసినప్పుడు కూడా సింహాల నోళ్లను దేవుడు మూయించాడు. దానియేలుకి ఎలాంటి ప్రమాదం అపాయం జరగకుండా దేవుడు కాపాడాడు. ఎందుకు కాపాడాడు అంటే అక్కడ ముమ్మారు దేవునికి ముమ్మారు ప్రార్థన చేయడానికి సిగ్గుపడలేదు, భయపడలేదు. రాజు ఇచ్చిన ఆ శాసనానికి కూడా ఎక్కడ కూడా ఆయన భయపడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు, సింహాల నోళ్లను మూయించాడు. ఇంకొక విషయాన్ని కూడా మనం గమనిద్దాం. దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు పేతురు. వెంటనే ఆయన తీసుకెళ్ళి ఎక్కడేశారు? చెరసాల్లో వేశారు. ఆయన ఏమైనా తప్పు చేశాడా? తప్పు చేయలేదు. సువార్తను ప్రకటిస్తూ ఉన్న వారిని తీసుకెళ్ళి చెరసాల్లో వేశారు. అక్కడ కూడా దేవుని సన్నిధి దిగి వచ్చింది. దేవుడు ఆయనకు తోడుగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సన్నిధి ఎవరితో ఉంటుంది? ఆయన తోడు ఎవరికి ఉంటుంది అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన సన్నిధి తోడుగా ఉంటుంది. దేవుని నిత్యము ప్రార్థించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. నిత్యము ఆయన ఇచ్చిన ఆజ్ఞలను, ఆయన ఇచ్చిన కట్టడలను అనుసరిస్తూ నడిచిన వారికి ఆయన సన్నిధి తోడుగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడుంటున్నా కానీ భయపడకూడదు. ఎలాంటి శాసనాలు, ఎలాంటి కట్టడలు, చట్టాలు ఆ దేశంలో వారు విధించినప్పుడు కూడా వాటికి భయపడకుండా నిత్యము వారు ఆరాధిస్తున్న దేవుని వైపే చూస్తూ ఎలాంటి పరిస్థితిలో నుండైనా నువ్వు మమ్మలను విడిపించగలిగిన దేవుడవు, ఏ పరిస్థితినైనా మార్చగలిగిన దేవుడువు, ఎలాంటి గొప్ప కార్యాలైనా చేయగలిగిన దేవుడవు అని వారు దేవునినే నమ్మారు. కాబట్టి అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. వీరు కూడా ఏం చేయాలంటే ఇప్పుడు ఈ ప్రార్థనా కూటాన్ని వీరు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే దేవుని తోడు కోసం, దేవుని యొక్క ఆశీర్వాదం కోసం. దేవుడు వారు వెలుచున్న మార్గాల్లో తోడుగా ఉండాలి, వారు చేస్తున్న పనుల్లో దేవుడు సహాయం చేయాలి, వారు చేస్తున్న ప్రతి చేతి పనిని ఆశీర్వదించాలని కోరిక కలిగి ఈ ప్రార్థనా కూడికను ఏర్పాటు చేసుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని తోడు కోరుకున్న వీరు కూడా ఏం చేయాలి అంటే షడ్రక్, మెషక్, అబేద్నెగో ఏ విధంగా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ దేశంలో ఉంటున్న చట్టాలు కానీ ఆజ్ఞలు కానీ పాటించకుండా దేవునిని ఆరాధిస్తూ దేవుని మీద నమ్మిక ఉంచి ఏ విధంగా ముందుకు కొనసాగి దేవుడు చేసిన అద్భుతాలు చూసి ఆనందించారో అలాగే వీరు కూడా చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడే దేవుని సన్నిధి వారితో కూడా ఉంటుంది, దేవుని తోడు వారికి కూడా కలుగుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే దానియేలు కూడా దేవునికి ముమ్మారు ప్రార్థన చేస్తానే ఉన్నాడు. ఆ దేశంలో ఉంటున్న ప్రజలందరూ కూడా రాజు చేసిన శాసనాన్ని అనుసరించారు. రాజు పెట్టిన విగ్రహానికే, రాజు ఇచ్చిన ఆజ్ఞలకు వారు భయపడుతూ ఉన్నారు. కానీ దానియేలు మాత్రం భయపడలేదు. భయపడకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి సింహాల నోళ్లనైనా మూయించగలిగిన దేవుడు, సింహాల బోనులో నుండి దేవుడు నన్ను తప్పించి రక్షించగలిగిన దేవుడు అని ఏ విధంగా నమ్మిక ఉంచి ముందుకు కొనసాగాడో ఆ విధంగానే ఎలాంటి పరిస్థితి అయినా కానీ దేవుని పక్షంగా నిలబడ్డప్పుడు సింహాల లాంటి నోళ్ళ, మనుషుల యొక్క నోళ్లను కూడా మూయించగలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. సెరసాల్లో వేసిన పేతురు కూడా ఏం చేశాడంటే భయపడకుండా ప్రార్థన చేస్తానే ఉన్నాడు. వెంటనే దేవుని దూత దిగి వచ్చింది, ఆయన బయటికి తీసుకొని వచ్చి ఆ సెరసాల నుంచి విడిపించింది. హల్లెలూయా, హల్లెలూయా. బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితుల్లో నుండి విడిపించాలి, ఆ పరిస్థితుల్లో నుండి దేవుడు తప్పించాలి అంటే నిత్యము దేవుని స్తుతిస్తూ ఉండాలి, నిత్యము దేవుని ప్రార్థిస్తూ ఉండాలి. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలంటే అక్కడ ఉంటున్న వారి యొక్క చట్టాలకి, వారి యొక్క నియమ నిబంధనలకు లోబడకుండా మనం ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ప్రార్థిస్తూ ఉన్నామో దాన్నే మనం అనుసరించాలి. అప్పుడు దేవుని సన్నిధి మనతో కూడా ఉంటుంది. అప్పుడు దేవుని యొక్క కాపుదల మనకుంటుంది. అప్పుడు దేవుడు ఎలాంటి పరిస్థితుల్లోనికి తీసుకెళ్తాడో అక్కడ వారికి చూపిస్తాడు. తీసుకెళ్ళిన తర్వాతనే వారిని విడిపించి ఆయన నామాన్ని గొప్ప చేసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఏమంటారంటే అసలు సింహాల బోన్లోకి వెళ్లకుండా దేవుడు తప్పించవచ్చు కదా, కాపాడొచ్చు కదా అని అంటారు. కానీ సింహాల బోన్లోనికి వెళ్లకుండా దేవుని యొక్క శక్తి అక్కడెక్కడ రుజువు అవుతుంది? కాదు కదా. దేవుడు వారిని విడిపించాడు, రక్షించాడని ప్రజలు తెలుసుకోవాలి. ఆయన శక్తి ఎంతో, ఆయన మహాత్యం ఎంతో ప్రజలు గ్రహించాలి అంటే సింహాల బోన్లోనికి వెళ్ళవలసిందే, అగ్నిగుండంలోనికి వెళ్ళవలసిందే, సెరసాల్లోనికి వెళ్ళవలసిందే. ఆ పరిస్థితుల్లోనికి వెళ్ళినప్పుడే ఆయన రక్షించటానికి సమర్థుడు అని అన్య ప్రజలు కూడా తెలుసుకోగలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ దాకా వెళ్ళకుండా ముందుగానే తప్పిస్తే దేవుడు గొప్ప దేవుడు అని గ్రహిస్తారా? గ్రహించలేరు. ఆయన శక్తి ఇంత అని తెలుసుకుంటారా? తెలుసుకోలేరు. కానీ ఇప్పుడు కాలపు ప్రజలు ఏంటంటే దేనికి దానికే, ప్రార్థనకి ప్రార్థనే, లోకం లోకమే. ప్రార్థన కూడికను పెట్టించుకుంటారు. కానీ ప్రార్థన పెట్టించుకున్న దాన్ని అనుసరిస్తూ ఈ కూడికను మేము ఎందుకు పెట్టుకున్నాం? దేవుని యొక్క తోడు కోసమే కదా, దూర ప్రాంతం వెళ్తున్నాం, ఆయన సన్నిధి మాతో కూడా రావాలి, మేమే పని చేస్తున్న ఆ పనిలో దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి అని కోరిక కలిగి ఈ కూడికను ఏర్పాటు చేశారు. కాబట్టి వీరేం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
ఎక్కడికి వెళ్తున్నా కానీ ఆయన సన్నిధి కోరుకుంటున్నారు కాబట్టి ఆయన సహాయం కోసం వాళ్ళందరినీ కూడా ఈ సమయంలో ఇక్కడికి సమకూర్చారు కాబట్టి వారు ఎక్కడుంటున్నా కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సింహాల బోన్లోనికి వెళ్ళిన తర్వాతనే దానియేలును దేవుడు గొప్ప చేశాడు.
నా సముఖమున నియమించినదేమనగా,
నా సముఖమున నియమించినదేమనగా, నా రాజ్యములోనే
నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు
సకల ప్రభుత్వములను ఎందుండు నివాసులు
దానియేలు యొక్క దేవునికి భయపడుచు
దానియేలు యొక్క దేవునికి భయపడుచు
ఆయన సముఖమున వణుకుచుండవలెను.
ఆయన సముఖమున వణుకుచుండవలెను.
ఆయనే జీవము గల దేవుడు,
ఆయనే జీవము గల దేవుడు,
ఆయనే యుగయుగములు ఉండువాడు,
ఆయనే యుగయుగములు ఉండువాడు,
ఆయన రాజ్యము నాశనము కానేరదు,
ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టున కుండును,
ఆయన ఆధిపత్యము తుదమట్టున కుండును, ఆయన విడిపించువాడును రక్షించువాడునయ్యుండి
ఆయన విడిపించువాడును రక్షించువాడునయ్యుండి పరమందును భూమి మీదను సూచక క్రియలను
పరమందును భూమి మీదను సూచిత క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు.
ఆశ్చర్య కార్యములను చేయువాడు.
ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని
ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను.
వ్రాయించెను. ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును
ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు
పారసీకుడగు కోరేషు ప్రభుత్వ కాలమందును
కోరేషు ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను.
వర్ధిల్లెను.
ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇప్పుడు తెలుసుకున్నారు, ఇందును బట్టి తెలుసుకున్నారు, దానియేలు యొక్క దేవుడే దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడు అని తెలుసుకోగలిగారు. ఎందుకంటే సింహాల బోనులో వేయబడ్డాడు కాబట్టి ఆ సింహాల నోట నుండి పడకుండా దేవుడే అతన్ని రక్షించాడు. ఆ రక్షించిన విధానాన్ని చూసిన ప్రజలందరూ కూడా ఏం చేశారంటే, దానియేలు యొక్క దేవుడే దేవుడు, ఆయన యుగయుగములకు దేవుడు. ఆ కాలములో ఈయన వర్ధిల్లటానికి, దానియేలు హెచ్చించబడటానికి, ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబడటానికి కారణం ఏంటంటే సింహాల బోనులో వేయబడ్డాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎక్కడ కూడా భయపడకూడదు, ఎక్కడ కూడా ఎనుదిరిగి చూడకూడదు, ధైర్యంతో ముందుకెళ్ళాలి. దానియేలు ఏ విధంగా ముందుకు వెళ్ళాడో, దానియేలును దేవుడు ఏ విధంగా రక్షించి హెచ్చించి ఆ కాలంలో దేవుడు ఆయన వర్ధిల్లింప చేశాడో, అలాగే వీరు కూడా వర్ధిల్లాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు కూడా ఏ తప్పు చేయలేదు. ఆయన సువార్త ప్రకటిస్తూ ఉంటేనే ఆయన తీసుకెళ్ళి చెరసాల్లో వేశారు. చెరసాల నుంచి విడిపించాలి అంటే ఏం చేయాలి?
ఆయన ప్రార్థన చేస్తానే ఉండాలి. అమ్మో, ఈ సరసాల్లో తీసుకొచ్చి నన్ను పడేశారు, నేనే తప్పు చేయలేదు కదా, ఎందుకని నాకు ఈ శిక్ష విధించబడింది, దేవుడు ఎందుకు ఇట్ట చేశాడు అని కొంతమంది ఏం చేస్తారంటే సనుక్కుంటూ గొనుక్కుంటూ బాధపడుతూ ఉంటారు. బాధపడకూడదు. ఏ పరిస్థితిలోనికి వెళ్ళినప్పుడు కూడా ఆయనకు తెలియకుండా ఆ పరిస్థితి మనకి రాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పరిస్థితిలో కూడా సరసాల్లో ఉండి కూడా పేతురు ప్రార్థన చేస్తానే ఉన్నాడు. ప్రార్థన చేశాడు. రెండోది ఏంటంటే నిశ్చింతగా నిద్రపోయాడు. ఎందుకంటే దేవుని మీద తన మనసు ఆనుకుంది కనుక ఆయనకి ఎలాంటి బాధ లేదు. ఎవరి మనసు నా మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతానని దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఈ పేతురు ఎక్కడ భయపడలేదు. నేను సెరసాల్లో పడేశారు నన్ను, నేను ఏ విధంగా బయటికి వెళ్ళాలి, నేనే తప్పు చేయలేదు కదా, చింత దిగులు ఇలాంటి విచారం ఏమీ లేదు పేతురికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆత్మీయ యాత్రలు కూడా మన ముందు కొనసాగుతూ ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు మనకు కూడా ఎదురవుతాయి. ఎదురైనప్పుడు ఎక్కడ కూడా మనం భయపడకూడదు, ఎక్కడ కూడా మనం దిగులు పడకూడదు, చింతపడకూడదు, దాని విషయం ఆలోచించకూడదు. పూర్తిగా దేవునిపై మన మనసును ఆనుకోజేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురుని ఏ విధంగా సెరసాల్లో నుంచి దేవదూతను పంపించి దేవుడు రక్షించాడో అలాగే మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు తప్పకుండా దేవుడు దిగివస్తాడు. ఆయన సన్నిధి దిగివస్తుంది. సెరసాలైనా ఆయన విడిపిస్తాడు. అగ్ని జ్వాలలనైనా ఆయన చల్లార్చి ఆయన బిడ్డలను రక్షించుకుంటాడు. సింహాల బోనైనా ఆ సింహాల నోళ్లను మూయించి ఆయన బిడ్డలను ఆయన రక్షిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధంగా వీరు దూర ప్రాంతం పనులకని వెళ్తూ ఉన్నారు. దేవుడు వారికి తోడుగా ఉండాలి. ఆయన సన్నిధి వారితో కూడా వెళ్ళాలి. వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా దేవుని కాపుదల కావాలి. ఎలాంటి కీడు, ప్రమాదం, అపాయం జరగకుండా దేవుడు తప్పించాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఈ ప్రార్థన కూడుకుని ఏర్పాటు చేశారు కనుక ఈ కుటుంబం కోసం మనందరం కూడా ప్రార్థన చేద్దాం. ఇంకోటి ఏంటంటే తల్లిగారు కూడా హాస్పిటల్లో ఉన్నారు. తల్లిగారి కోసం కూడా ప్రార్థన చేద్దాం. ఈ మధ్యలో పోయిన సంవత్సరం వారు ఆ పనులకి వెళ్ళిన దగ్గర కూడా వాళ్ళ బాబుకి మరీదాసే కదా, బాబుకి కూడా బాగలేదు. అయినా దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అనేకమైన కీడులు, ప్రమాదాలు, అపాయాలు వచ్చినప్పుడు కూడా దేవుడు తప్పించి మంచి ఆరోగ్యం ఇచ్చి క్షేమంగా తీసుకొచ్చాడు. మరలా పనుల నిమిత్తం వెళ్తున్నారు. వారికి దేవుడు ఆయన సన్నిధి తోడుగా ఉంచాలి, మంచి ఆరోగ్యం దయచేయాలి. వారు చేస్తున్న ప్రతి చేతి పని మీద దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. కాబట్టి కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. అందరం ఒకసారి ప్రార్థన చేద్దాం. చేతులెత్తి ప్రార్థన చేద్దాం.
యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు మనం ఎన్ని అంశాలు చెప్పుకున్నాం? 3. ఫస్ట్ అంశం ఏంది? గట్టిగా చెప్పొచ్చు, అందరు చెప్పొచ్చు, ఏం తప్పులేదు. తర్వాత మూడో అంశం, ముగ్గురు గురించి మనం చెప్పుకున్నాం. షడ్రక్, మేషక్, అబేద్నెగో అగ్నిగుండంలోనికైనా వెళ్ళటానికి సిద్ధపడ్డారు, కానీ రాజు చేసిన శాసనానికి మాత్రం లోబడలేదు. తర్వాత దానియేలు సింహాల బోనులోనికైనా వెళ్ళటానికి సిద్ధపడ్డాడు, కానీ ఆయన మాత్రం ప్రార్థన చేయకుండా మానుకోలేదు. సువార్త ప్రకటిస్తున్న పేతురును తీసుకెళ్లి చెరసాల్లో వేసినప్పుడు కూడా ఆయన ఎక్కడ చింతపడలేదు, దిగులు పడలేదు, భయపడలేదు. ఈ ముగ్గురు యొక్క విశ్వాసం చాలా గొప్పది. అలాంటి విశ్వాసం కలిగి మనం కూడా జీవించినప్పుడు అది ఎలాంటి పరిస్థితి అయినా ఆ పరిస్థితిలో నుంచి విడిపించడానికి దేవుడు శక్తివంతుడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం నమ్ముకున్నాం కాబట్టి ఏ పరిస్థితికి భయపడాల్సిన అవసరమే మనకు లేదు. ఇంకెవరికైనా లోకస్తులకైతే ఆ పరిస్థితులను చూసి, అక్కడ ఉంటున్న స్థితిగతులను చూసి భయపడి, అదిరిపోయి, దిగులు పడి, చింతపడి, తినకుండా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనం నమ్ముకున్న దేవుడు ఏ పరిస్థితిలో నుండైనా విడిపించి రక్షించటానికి సమర్థుడైన దేవుడు, ఎలాంటి పరిస్థితినైనా మార్చివేయగలిగిన దేవుడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం నమ్ముకున్నాం కాబట్టి ఎక్కడ కూడా మనం దిగులు పడి, చింతపడి ఆలోచించాల్సిన అవసరమే మనకు లేదు. అలాగే వీరి ముగ్గురు యొక్క విశ్వాసాన్ని మనం కూడా అనుసరించి నడిచినప్పుడు తప్పకుండా అలాంటి పరిస్థితులు మన జీవితంలోనికి వచ్చినప్పుడు కూడా వాటన్నిటిలో నుండి దేవుడు విడిపించి రక్షించటానికి సమర్థుడని మనం తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ఈ మాటలు మీ హృదయంలో నీరు కట్టి దేవుడు ఫలింప చేయనుగాక. ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు, స్తోత్రమునైనా. ఈ రాత్రికాల సమయంలో ఇంతవరకు ఈ కూడిక ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా, నడిపించే నాయకులుగా మా మధ్యలోనికి దిగివచ్చి మీరుండి జరిగించినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. కూడి వచ్చిన నీ బిడ్డలందరినీ కూడా మీరు ఇంతవరకు ప్రభువా నీ వాక్యముతో మీరు బలపరిచారని నమ్ముచు నిన్ను స్తుతిస్తున్నాం. షడ్రక్, మేషక్, అబేద్నెగో వలె, అయ్యా దానియేలు వలె, పేతురు వలె, అయ్యా నీకు స్తోత్రం. ఎక్కడ కూడా విశ్వాసమును విడిచిపెట్టక, నమ్మకాన్ని విడిచిపెట్టక ప్రభువానికి స్తోత్రం. ఏ పరిస్థితిలోనైనా నిన్ను ఆనుకొని నిశ్చింతగా నిన్ను స్తుతించడానికి సహాయం చేయండి.
బిడ్డలందరి యొక్క జీవితంలో ఈ మాటలు నీరు కట్టి ఫలింపు చేయండి. వాక్యానుసారంగా జీవించటానికి సహాయం చేయండి. నీ వాక్యపు వెలుగులో జీవితాన్ని సరిచేసుకుంటూ విశ్వాసములో బలపడుతూ అయ్యా నీకు స్తోత్రం అంచెలంచెలుగా నీ సన్నిధిలో అయ్యా నీకు స్తోత్రం అభివృద్ధి పొందడానికి సహాయం చేయండి. బిడ్డలు ఒక్కొక్కరిని మీ చేతుల్లోనికి సమర్పిస్తున్నాం. మీరు ఆశీర్వదించి దీవించండి, ఆత్మీయంగా ఫలింపు చేయండి. అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయనా. నీ వాక్యానుసారంగా జీవితాన్ని నడిపించుకుంటూ దినదినము నీ సన్నిధిలో వృద్ధి పొందడానికి కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రభా ఈ కూటాన్ని ఏర్పాటు చేసుకున్న ఈ కుటుంబస్తుల కొరకే ప్రార్థిస్తున్నాం. తల్లిగారిని మీరే తాకి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి క్షేమంగా తీసుకొచ్చినందుకు కూడా నీకు స్తోత్రం అయ్యా. అలాగే ప్రభా మరిదాసును కూడా మీరు తాకి స్వస్థపరిచి ప్రమాదం నుంచి తప్పించినందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కుటుంబంలో ఉంటున్న ప్రతి బిడ్డకి మారు మనసు, రక్షణ, ఆరోగ్యం మీరు దయచేయండి. దూర ప్రాంతం వారి పనులకు వెళ్ళబోచుండగా మీ సన్నిధి వారితో కూడా ఉంచండి, క్షేమంగా తీసుకెళ్ళండి. ఎత్తైన స్థలాల్లో పనిచేస్తున్నప్పుడు ఎలాంటి ప్రమాదం, కీడు, అపాయం రాకుండా, ఎలాంటి బలహీనతలు రాకుండా వారిని బలపరచండి, ఆరోగ్యం దయచేయండి. వారి పనులన్నీ ముగించుకొని గొప్ప దీవెన ఆశీర్వాదముతో తిరిగి వచ్చే వరకు మీ సన్నిధి కాంతి వారితో కూడా ఉంచి నడిపించి మహిమను పొందమని ప్రార్థిస్తూ ఇంతవరకు ఈ కూడికంత మహిమకరంగా మీరుండి జరిగించినందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనకి, సకలలోక పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా దూర ప్రాంతం పనులకి వెళ్ళుచున్న బిడ్డలకి ఆయన సన్నిధి తోడయించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ ప్రభు పేరిట వందనాలు.